భారం మిగిల్చింది, ఒక విఘాతం దెబ్బ కలిగించి మరణించిపోయాడు. ప్రసాద్కు నాకు ఉన్న అనుబంధం ప్రతి 4-5 మాటల్లో ప్రసాద్ గుర్తుకు రాకుండా ఒక మాట మాట్లాడలేకపోతున్నాను. ఒక్క మాట కూడా మాట్లాడలేని ఆ బంధం కేవలం వ్యక్తిగతంగా వచ్చే బంధం కాదు. తనకున్నటువంటి నిబద్ధత, తనకున్నటువంటి అంకిత భావం, నిజాయితీ, దానివల్లనే అటువంటి బంధం. అవే ఇప్పుడు ఈ టెంట్లు నిన్న నుంచి వస్తున్నా, ఇవన్నీ ప్రసాద్ దగ్గరుండి జరిపేవాడు. మామూలుగా దగ్గర కూర్చుని అందరికీ ఈ పని ఆ పని పురమాయించేవాడు. ఇప్పుడు ఆయన కోసం ఆయన పనిని మరొకరు పురమాయించి చేస్తూ ఉంటే నా గుండె తట్టుకోక విలవిల పోయిన పరిస్థితి చూశాం. ఎప్పుడు మా పెద్దబ్బాయి గారు కుమారుడు చనిపోయినప్పుడు కూడా కళ్ళ నీళ్ళు లేవు. ఇవాళ పెద్దబ్బాయి గారు కానీ, పువ్వాడ గారు ఉదయం చనిపోయినప్పుడు కూడా తట్టుకున్నారు. పువ్వాడ గారు కానీ అందరూ కళ్ళ నీళ్లు పెట్టనటువంటి వాళ్ళు ఎవరు లేరంటే ఇది మీరు అర్థం చేసుకోవచ్చు. ప్రసాదు వాస్తవంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి కుటుంబంలో పెద్ద భూస్వామి కుటుంబం, రంగాపురంలో 100 ఎకరాలకు పైగా ఉన్న కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ నాన్నగారు రాఘవయ్య గారు, వాళ్ళ నాయనమ్మ ఎర్రమ్మ గారు. ఆ రోజుల్లో సాయుధ పోరాటంలో వాళ్ళ వీరోచిత పోరాటంతో ఎర్రమ్మ గారిని శిరోముండనం కూడా చేశారు.
కనిపిస్తలేదు కంప్లైంట్ చేస్తున్నారు వెనక.
ఊర్లో నుంచి వెళ్ళగొట్టేశారు. అంటే వెళ్ళిపోయారు. వీళ్ళ వెళ్ళిపోయి ఆమె అంత పెద్ద భూస్వామి కుటుంబంలో పుట్టి గుంటూరులో పొగాకు బేరంలో కూలి పని చేసింది ఆమె. మళ్ళీ తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత మరలా పార్టీ కోసం రాఘవయ్య గారు వాళ్ళ బావమరిది ఏదో మేదరమెట్ల సీతారామయ్య గారు, ఆయన ఒక పార్టీ ఈయన ఒక పార్టీ, రోజు ఘర్షణలతో సిపిఐ సిపిఎం ఘర్షణలు రావటం, ఆయన మొండి మనిషి ఈయన మొండి మనిషి, తద్వారా అనేక కేసులు, ఆస్తులు హారతిలాగా కరిగిపోవటం, ఇవన్నీ గతం. ఆ తర్వాత ఆయన కొడుకుగా ఉన్నటువంటి ప్రసాద్ కానీ, కుమార్తెగా ఉన్నటువంటి కళావతి కానీ, లేకపోతే రమేష్ కానీ, ఆ మిగిలిన ఆడపిల్లలు కానీ ఏనాడు కూడా మా నాయనమ్మకి ఎంత ఇబ్బంది వచ్చింది, మా నాన్నకి ఎంత ఇబ్బంది వచ్చింది, మా ఆస్తులు కనీసం ఫీల్ కూడా లేకుండా ఇంకా కసిగా మరింత పట్టుదలగా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయటం అంటే ఆ కుటుంబానికి మనం ఏమి తిరిగి ఇవ్వగలుగుతాము అనేది ఇవాళ ఆలోచన చేయవలసిన అవసరం వచ్చింది. నాకు అనిపిస్తూ ఉంది, కమ్యూనిజం ఇంకెక్కడుంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఇంకెక్కడున్నాయి అనే వాళ్ళకి ఒక పెద్ద సమాధానమే మా ప్రసాద్ మరణం. ప్రసాద్ మరణించకూడదు, కానీ మరణించి కొన్ని వేల మంది సందిగ్ధంగా కమ్యూనిస్ట్ పార్టీలో ఉండాలా, కొనసాగాలా, వద్దా అనుకునేటువంటి వాళ్ళందరికీ ఆయన మరణం ద్వారా మేము కూడా కమ్యూనిస్టులుగానే బతకాలి, ఆ విధంగా ప్రసాద్ గారి లాగా పేరు సంపాదించుకోవాలి. ప్రసాద్ గారు మరణిస్తే ఎంత ఘనంగా జనం నీరాజనాలు పలుకుతున్నారో మాకు కూడా అటువంటి నీరాజనాలు కావాలని కొన్ని వేల మందికి మా ప్రసాద్ మరణం ఆ స్ఫూర్తిని, ఆ ఇన్స్పిరేషన్ ఇస్తున్నట్టు నేను భావిస్తున్నాను. ఎందుకనంటే ఈ కాలంలో మీరు చూశారు, చాలామంది అధికార పార్టీల వాళ్ళు మరణించవచ్చు, ఇంకోళ్ళు మరణించవచ్చు, కానీ ఇది ప్రేమతో వచ్చినటువంటి నీరాజనాలు, ఇది ప్రేమతో వచ్చినటువంటి కన్నీటి అభిషేకం, ఇది హృదయంలో లోతుల్లో నుంచి, హృదయ కవాటపు లోతుల్లో నుంచి వచ్చినటువంటి ప్రేమ ఇది.